ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎడారిలో సెలయేర్లు అనే దినపాఠమునకు స్వాగతం. ఫిబ్రవరి పదహారు. నేను నిన్ను బాధపరిచితినే, నేను నిన్ను బాధ పెట్టను. నహూము గ్రంథం ఒకటో అధ్యాయం పన్నెండో వచనం. బాధకు అంతుంది. దేవుడు బాధ పెడతాడు, దేవుడే తీసేస్తాడు. ఈ బాధకు అంతమెప్పుడు అంటూ నిట్టూరుస్తున్నావా? ఆయన వచ్చేదాకా ఆయన సంకల్పాన్ని శిరసా వహిస్తూ నిబ్బరంగా సహనంతో ఎదురు చూద్దాము. శిక్ష పొందడం వల్ల మనకి కలగవలసిన ప్రయోజనమంతా కలిగిన తర్వాత దేవుడే ఆ శిక్షను తొలగిస్తాడు. శ్రమ ఏదైనా మనల్ని పరీక్షించడానికి వస్తే మనం ఆయన్ని స్తుతించి, ఆయన గురించి సాక్ష్యమిచ్చి, ఆయన్ను మహిమపరిచిన తర్వాత అది అంతమవుతుంది. మనం దేవునికి ఆపాదించవలసిన ఘనత అంతా పూర్తిగా ఆపాదించకుండా ఒక శ్రమ మన నుండి తొలగిపోవాలి అని కోరుకోకూడదు. ఆ రోజున భయంకరంగా ఆకాశాన్నంటే కెరటాలు ఎప్పుడు చప్పబడిపోతాయో ఎవరికి తెలుసు? సముద్రం గాజులాగా నిర్మలంగా అయితే సముద్ర పక్షులు అలలతో ఎంత త్వరగా ఆటలాడతాయో మనకేం తెలుసు? శ్రమకాలం గతించినాక, పనలను దుళ్ళగొట్టి తూర్పారబట్టడం అయిపోయినాక గాదెల్లో ధాన్యం నిండుతుంది. ఇప్పుడు ఎంత దుఃఖంలో ఉన్నామో కొద్ది గంటలు గడిచాక అంతా సంతోషభరితలమవుతాము. రాత్రిని పగలుగా మార్చడం ప్రభుకి కష్టమేమీ కాదు. మేఘాల్ని పంపినవాడు వాటిని వెళ్ళగొట్టగలడు కదా. దిగులు మాని ఉత్సాహంగా ఉందాము. ముందు కాలం మంచిది, దానికోసం ఎదురు చూస్తూ స్తుతులు పాడుదాం. మన పరమరైతు అస్తమానము నలుగుగొడుతూనే ఉండడు. అది ఒక నిర్దిష్ట సమయంలో మాత్రమే. వర్షాలు త్వరలోనే వెలిసిపోతాయి. ఏడుపు కొద్ది గంటలే ఉంటుంది. తెల్లవారితే ఇక శోకం ఉండదు. మన శ్రమ క్షణికమే. శ్రమకు ఓ ప్రయోజనం ఉంది. మనకి శ్రమ వచ్చిందన్న విషయమే మనలో దేవుడికి కావలసిన అతి ప్రశస్తమైనదేదో ఉన్నదన్న విషయానికి నిరూపణ. లేకపోతే అంత సమయం వృధా చేసి అంత శ్రమ మన మీద ఎందుకు చూపిస్తాడాయన? మట్టి ఖనిజం కలిసిపోయి ఉన్నట్టు మన సహజ ప్రవృత్తిలో విశ్వాసం అనే విలువగల ఖనిజం కలిసిపోయి ఉంది కాబట్టే క్రీస్తు మనల్ని ఈ పరీక్షలకు గురి చేస్తున్నాడు. ఈ నైర్మల్యాన్ని, పరిశుద్ధతను వెలికి తేవాలనే ఆయన మనల్ని కొలిమిలో వేసి కాలుస్తున్నాడు.
పీడితుల్లారా, ఓపిక పట్టండి. ఆ కష్టాలు మనలను నిత్య మహిమ వారసుల్ని చేసినట్టు మనం చూస్తాము. ఆ ఫలితం ఇప్పటి కష్టాలను మర్చిపోయేలా చేస్తుంది. దేవుడు మనల్ని మెచ్చుకుంటూ అనే ఒక్క మాట దేవదూతల ఎదుట మనకి జరిగే సన్మానం, క్రీస్తులో మనం పొందే మహిమ. వీటన్నిటి ముందు ఈ బాధలు లెక్కలేనివా? గోడ గడియారానికి బరువుగా వేలాడే లోలకం ఓడని స్థిరపరచడానికి వేసే బరువులు అవి సరిగా పనిచేయడానికి అవసరం. మన ఆత్మీయ జీవితంలో శ్రమలు కూడా అంతే. అంతులేని ఒత్తిడిని ఉపయోగిస్తేనే పరిమళాలు తయారవుతాయి. ఉన్నత శిఖరాల్లో మంచు కురిసే చోట్ల కళ్ళు మిరుమిట్లు గొలిపే పూలు పూస్తాయి. కంసాలి చేతుల్లో ఎక్కువ దెబ్బలు తిన్నదే ఎక్కువ విలువగల వజ్రం. శిల్పాలు ఎంత అందంగా తయారవ్వాలంటే శిల్పి చేతిలో అన్ని ఎక్కువ ఉలి దెబ్బలు తినాలి. ఇవన్నీ నియమాలే. ఇవన్నీ అతి జాగ్రత్తగా అంచనా వేసి ముందు చూపుతో చేసేవే. ప్రభు మిమ్మను మీ కుటుంబములను మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.